అందరికీ నమస్కారం అండి. మనకు ఎన్నో Dharma sandehalu కలుగుతూ ఉంటాయి. అందులో ఒకటి, మగవాళ్ళు మొలతాడు ఎందుకు కట్టుకోవాలి, కట్టుకోకపోతే ఏమవుతుంది అన్న విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో చూడ్డానికి ముందు మా వీడియోకి లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మొలతాడు కట్టుకోనివాడు మగాడే కాదు అని తెలుగులో ఒక ప్రసిద్ధమైన సామెత ఉంది. అసలు మగతనానికి మొలతాడికి మధ్య సంబంధం ఏంటి? మొలతాడు ఎందుకు కట్టుకుంటారు? కట్టుకోకపోతే ఏమవుతుంది? ఇలాంటి సందేహాలు అప్పుడప్పుడు మనసులో వస్తుంటాయి. ఇందుకు సరైన సమాధానం మాత్రము ఎక్కడా దొరకదు. ఈ విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొలతాడు కట్టుకునే ఆచారము ఇప్పటిది కాదు, ఎప్పటినుంచో ఇది కొనసాగుతూ ఉంది. మగవాళ్ళు ఖచ్చితంగా మొలతాడు కట్టుకోవాలని పెద్దలు చెప్తుంటారు. మగవాళ్ళు తమ నడుముకి నలుపు లేదా ఎరుపు రంగు దారాన్ని కట్టుకుంటారు. ఈ సంప్రదాయము ప్రధానంగా దక్షిణ భారతదేశంలో కనిపిస్తుంది. ఉత్తర భారతదేశంలో కూడా చాలామంది మగవాళ్ళు కట్టుకుంటారు. కొన్ని పద్యాలలో చిన్ని కృష్ణుడి అలంకారాల గురించి వర్ణించేటప్పుడు బంగారు మొలతాడు అనే ప్రస్తావన ఉంటుంది. మొలతాడు ధరించటం అనే సాంప్రదాయము హిందూ ధర్మంలో పురాతన కాలం నుంచే ఉంది. సాధారణంగా చెడు దృష్టి పడకుండా దుష్టశక్తుల నుంచి రక్షణగా మొలతాడు ఉంటుందని చెప్తారు. వేదాల ప్రకారము మరొక వాదన కూడా ఉంది. స్నానం చేసేటప్పుడు పూర్తిగా నగ్నంగా ఉండకూడదు, కనీసము చిన్న గుడ్డైనా ధరించాలి అని వేదాలలో చెప్పినట్టు తెలుస్తుంది. పూర్వకాలంలో అందరూ నదుల్లో స్నానం చేసేవారు. ఒక్కొక్కసారి దగ్గర వస్త్రమున్నా లేకపోయినా మొలతాడు గనక ఉన్నట్లయితే మొలతాడుతో స్నానం చేస్తే ఎలాంటి పాపం అంటుకోదు అని మొలతాడును తప్పకుండా ధరించేవారు. మనం ఎన్నో ఆచారాలు పాటిస్తూ ఉంటాము. పెళ్ళైన తర్వాత ఆడవాళ్ల చేతులకు గాజులుండాలి, మెట్టెలుండాలి, నుదుటిన ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి, మంగళవారం గోళ్లను వెంట్రుకలను కట్ చేయకూడదు. ఇలా ఎన్నో నియమాలు పాటిస్తూ ఉంటాము. అలాగే మొలతాడు అనేది ఖచ్చితంగా మగవాళ్ళు కట్టుకోవాలనే నియమం కూడా ఉంది. ఇప్పటికీ దీన్ని పాటిస్తూనే ఉంటారు. చిన్నపిల్లలకు కూడా మొలతాడు కడుతూ ఉంటారు. ఆడవాళ్లకు మంగళసూత్రం ఎలాగో మగవారికి మొలతాడు అలాగా. ఆడపిల్లలకు కూడా చిన్నతనంలో మొలతాడు కడుతూ ఉంటారు. పెళ్ళయ్యాక వారికి మంగళసూత్రం వస్తుంది. ఇలా మగవారికి మొలతాడు అనే భావన ఏర్పడింది. ఆరోగ్యపరంగా కూడా ఈ మొలతాడు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కొన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాల కోసము మొలతాడు తప్పకుండా ధరించాలంటారు. మొలతాడు కడుపులోకి వెళ్ళే ఆహారాన్ని నియంత్రణలో ఉంచుతుంది. ఇది బరువు పెరగటాన్ని తెలియజేస్తుంది. బిగుతుగా మారితే కొవ్వు పెరిగినట్లు, వదులుగా ఉంటే ఆరోగ్యవంతులుగా ఉన్నట్లు సంకేతము.
నడుము ప్రాంతంలో నల్లని దారం ఉన్నట్లయితే ఆ ప్రాంతంలో వేడిని గ్రహిస్తుంది. అధిక వేడికి గురైతే మగవారిలో శుక్రకణాల సంఖ్య తగ్గుతుంది. అందువలన వేడిని గ్రహించే నల్లటి మొలతాడును పరోక్షంగా మగవారిలో సంతానోత్పత్తిని మెరుగుపరచటంలో సహాయపడుతుందని చెప్తారు. ప్రస్తుత కాలంలో చాలామంది చేతికి కానీ కాలికి కానీ నల్లదారం కట్టుకుంటున్నారు. ఇది కూడా దిష్టి తగలకుండా కాపాడుతుంది. నల్లదారము దుష్టశక్తులకు దూరంగా ఉంచుతుందని పురాణాలలో చెప్పబడింది. సైన్స్ ప్రకారము మొలతాడు కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగిస్తుంది. దీన్ని కట్టుకోవటం వల్ల బరువు పెరిగే అవకాశం తగ్గుతుంది. హెర్నియా వ్యాధి వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మొలతాడు కట్టుకోవటం వలన పురుషుల జననేంద్రియాలు ఆరోగ్యంగా ఉంటాయనే నమ్మకం కూడా ఉంది. ఏది ఏమైనా పెద్దవారు చెప్పిన సాంప్రదాయాలు ఆచరించటం చాలా మంచిది. మొలతాడు కట్టుకోకపోతే నష్టమా అన్న విషయాన్ని పక్కన పెడితే కట్టుకోవటం వలన కొన్ని రకాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాని ఎలాంటి నష్టం కలగదు. కాబట్టి మొలతాడు ధరించటం అనేది ఎవరి ఇష్టంపైనే ఆధారపడి ఉంటుంది. అది వారి వ్యక్తిగతము. కట్టుకోవటం వలన ఎలాంటి నష్టమూ లేదు కాబట్టి కట్టుకోవటం వలన చాలా మంచిది. పెద్దలు చెప్పిన సాంప్రదాయాలు పాటించటం వలన మనకంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.